ఇలా అధికారులు, అదే విధంగా మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇలా పందికొక్కుల్లా దోచుకున్నారు, పంచుకున్నారు.
జనగామ నియోజక ప్రజలారా, ఒక చదువుకున్న సంస్కారహీనుడి బల్పు మాటలు వింటున్నారా మీరు? ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అచ్చొచ్చిన ఆంబోతుల రాష్ట్ర ప్రజల మీద పడి పందికొక్కులా దోసుకున్న వీళ్ళు ఈరోజు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏదైతే జనగామలో జరిగిన నేటి కార్యక్రమం మీద మాట్లాడుతున్నారో, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా, గురిగింజ కింద నలుపును ఎరగనట్టు, తనేదో సుఖమైనోన్లాగా తన రాజకీయ పార్టీ కావచ్చు, పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ రోజు రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోసుకున్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు కొత్తగా మీరు ప్రోటోకాల్ పాటించలేదని చెప్పి కాంగ్రెస్ నాయకుల మీద, కాంగ్రెస్ కార్యకర్తల మీద అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు. ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నా. ఇంకొకసారి కాంగ్రెస్ కార్యకర్తల మీద, కాంగ్రెస్ నాయకుల మీద అవాక్కులు చెవాక్కులు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాలుకే గోస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఏమైందండి? మీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు జరిగినాయో ఈ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు తెలియదనుకుంటున్నారా మీరు? ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోసుకున్నది, ఏ విధంగా పందికొక్కుల మీరు మీరు వాడిన భాషనే, మేము అనట్లేదు. రాయి పైకి ఇసిరేస్తే సేమ్ అదే స్పీడ్ తోటి వస్తుంది. మీ భాషను మీకే చెప్తున్నా నేను. ఈ రాష్ట్రాన్ని పందికొక్కులా దోసుకు తిన్నది మీరు కాదా? ఈ రోజు చేసిందంతా చేసి మా ప్రభుత్వం ఏర్పడి పది రోజులు కూడా కాలే, అప్పుడే జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ రోజు ప్రభుత్వ అధికారుల్ని, పోలీస్ వ్యవస్థను బదనాం చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు మీరు. మీరు కాదా ఒక జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారి ఆఫీసులోకి నలభై మందిని, యాభై మందిని నీ టిఆర్ఎస్ సైన్యాన్ని ఒక రౌడీ లాగా కలెక్టర్ ఛాంబర్ లోకి తీసుకుపోవడం ఎంతవరకు సమంజసము? ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు, మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు మీరు భ్రమపడుతున్నట్టున్నారు పల్లా గారు. కేసీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి పాలేరు మీరు. మీ మిమ్మల్ని నియోజకవర్గ ప్రజలు ఎప్పుడో తోసి పక్కకు పెట్టేసిర్రు. మీది గెలుపు అని మీరు అనుకుంటున్నారు. ఫస్ట్ ఆ మత్తులోంటి బయటపడండి. మీ బెదిరింపులకు, మీ తాటాకు చప్పులకు భయపడే అధికారులు లేరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరు. గుర్తుపెట్టుకోండి, మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఒక కలెక్టర్ ఆఫీస్ లోకి రిప్రజెంట్ చేయనీకి ఒక నలుగురి ఐదుగురు మందితోటే మీరు పోయి కలెక్టర్ రిప్రజెంట్ చేయాలి. అటువంటిది నలభై మంది మీ టీఆర్ఎస్ గుండాలను తీసుకుపోయి ఆఫీస్ లో గడబడి చేసినందుకు మీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా. మీలాగా మాది దోసుకునే ప్రభుత్వం కాదు, ప్రజల పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం మాది. మీలాగా దొంగ ఓట్లతోటి గెలిచి ఈరోజు నేను ఎమ్మెల్యే అని చెప్పి మీరు సంబరపడుతుండొచ్చు. ఆగండి కొద్ది రోజులు. మీరు ఏ విధంగా మీ స్టూడెంట్స్ని తీసుకొని ఇక్కడ పదివేల ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేసిండ్రో అవన్నీ బయటికి తీస్తున్నాము.
ఆ బయటికి తీసుకొచ్చి నీ బండారాన్ని బయటపెట్టి నీ శాసన సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా మేము కోర్టుకెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు ఏదైతే ప్రభుత్వ అధికారులపైన కాంగ్రెస్ నాయకులపైన మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకొని బేషరత్గా క్షమాపణ చెప్పండి. లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ పల్లా రాజేశ్వర్ రెడ్డి.